అయ్యా మీ రోల్ అని చెప్తే చెప్తాను. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్లను చైతన్యపరిచే కార్యక్రమంలో భాగంగా ఈ కళాజాతా కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఆవిష్కరించాం. దీనికి అపూర్వమైన స్పందన వచ్చింది. ఈరోజు కర్నూలు జిల్లాలో తుది రోజు, ఈ సాయంకాలం జరగనున్న సభతో కర్నూలులో ఈ కార్యక్రమానికి ముగింపు పలుకుతున్నాం. మా ఆశయాలకి, మా ప్రజా చైతన్యం కోసం ప్రజల ముందు ఈ ఓటు వేయటం ఒక సామాజిక బాధ్యత అనే విషయంలో తెలియజెప్పడంలో కొంతవరకు సఫలీకృతం అయ్యామని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు మనం ప్రశ్నించుకోవాల్సిన విషయం ఏంటంటే, మన రాష్ట్ర పరిస్థితి ఏమిటి, మన ప్రజాస్వామ్య వ్యవస్థ ఎట్లా పనిచేస్తుంది అని కనుక మనం కనుక ప్రశ్నించుకుంటే మనం ఇవ్వాల్సిన సమాధానం ఒకటే: ప్రజాస్వామ్య వ్యవస్థ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రమాదం అడుగున పొంచి ఉంది. ప్రజాస్వామ్యానికి మనుగడే ప్రశ్నార్థకంగా మారబోయే రోజులు ముందు ముందు ఉన్నాయా అనే ఒక అనుమానం మనందరి మనసుల్లో ఉంది. ఎందుకంటే ఇక్కడ ఏ విధి విధానాలు, ఏ రాజ్యాంగపరంగా పనిచేయాల్సిన వ్యవస్థలు, పద్ధతులు, విలువలు, ఇంతకు ముందున్న సాంప్రదాయాలు, వీటన్నిటికీ కూడా పూర్తిగా తిలోదకాలు ఇచ్చినట్టుంది. అధికార యంత్రాంగం ఉదాసీనతతో, పూర్తి ఉదాసీనతతో పనిచేయటం చాలా బాధాకరం. ఈ నేపథ్యంలో స్వేచ్ఛగా, హింసకు అతీతంగా ఎన్నికలు జరుగుతాయా అనేది చాలా ప్రశ్నార్థకంగా ఉంది. ఎలాగైనా సరే అధికారం చేజిక్కించుకోవాలన్న ఏకైక నినాదంతో, దమన నీతితో వికృత చర్యలు ఏవైనా సరే వాటికి వెనకాడకుండా నిస్సిగ్గుగా, నిస్సంకోచంగా చేస్తున్న కార్యక్రమాలు ప్రజలందరూ, సభ్య సమాజం ఏవగింపు చేసుకోవాల్సిన పరిస్థితిలో ఉందేమోనని అనిపిస్తుంది. నిజంగా ప్రజాస్వామ్యంలో ఏ రాజకీయ పార్టీ అయినా ఒక కార్యాచరణ ప్రణాళికని వెల్లడి చేసి ఎట్లానే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్తాం, రాష్ట్రానికి ప్రజలకి మంచి భవిష్యత్తు ఇస్తాం, ఎలా సుపరిపాలన ఆవిష్కరిస్తాం అన్న విషయాన్ని చెప్పడం ద్వారా ప్రజల మనసును గెలుచుకోవాలి. అలా గెలుచుకున్న తర్వాత రాజ్యాంగ అధికారాన్ని స్వీకరించాలి. కానీ ఇక్కడ జరుగుతున్న పనులు ఏమిటంటే పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. ఎట్లాగైనా సరే రాజ్యాంగ అధికారాన్ని సంపా చేజిక్కించుకోవాలి అనే విధంగా పావులు కదుపుతున్నారు అని చెప్పేసి సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ భావిస్తుంది. ఇటీవల తిరుపతిలో పార్లమెంటరీ ఉప ఎన్నికలో ఏకమొత్తంగా ముప్పై ఐదు వేల దొంగ ఓట్లు పోలవటం నన్ను వ్యక్తిగతంగా కూడా నేను దిగ్భ్రాంతికి గురయ్యాను. ఈ వ్యవస్థలో దీర్ఘకాలంగా పనిచేసిన వ్యక్తిగా కొద్దిపాటి ఓట్లు కాదు, ఒకటి కాదు, పది కాదు, ముప్పై ఐదు వేల ఓట్లు దొంగ ఓట్లు సృష్టించి ఒక పథకం ప్రకారం ఈ ముప్పై ఐదు వేల మంది దొంగ ఓటర్లను చేరవేసి ప్రభావితం చేసి వీరందరి చేత ఓటు వేయిస్తుంటే వ్యవస్థ ఏమైపోయింది? కళ్ళు మూసుకుని ఎందుకుంది? ఇంత నిర్వీర్యంగా, ఇంత ఉదాసీనంతో ఎలా ఉండగలిగింది? ఒక ఏకంగా చంద్రమౌళి రెడ్డి అనే ఒక నకిలీ అధికారి ఈఆర్ఓగా పనిచేస్తుంటే ఈ వ్యవస్థ జవాబుదారీతనం ఏంటి? కంటి తుడుపు చర్యగా కొద్దిమంది మీద ఏదో యాక్షన్ తీసుకుని కొద్దిమంది మీద పోలీస్ కేసెస్ బనాయించిన మాత్రాన ఇది పరిష్కారం కాదు. అక్కడ ఇంకా ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉన్నాయి. అక్కడ లోతుగా వెళ్ళి అధ్యయనం చేసి అక్కడ ఏమైనా తప్పులు జరిగాయా అని అని విచారణ చేసిన దాఖలా అయితే మనకి లేదు. ఇది తిరుపతిలో జరిగిన సంఘటన కదాచిత్గా జరిగింది కాదు. ఒక లోతుగా జరిగిన ఒక కుట్రతో, నేరపూరితంగా జరిగిన కుట్రలో భాగంగా తిరుపతిలో జరిగింది. ఈ తిరుపతిలో జరిగిన వ్యూహ రచన రాష్ట్రం మొత్తం మీద కూడా అమలు చేసినా కూడా మనం ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఈ ప్రమాదం కూడా ఉన్న నేపథ్యంలో ఎక్కువ అప్రమత్తం ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్పి సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ భావిస్తుంది. పైగా ఈ వ్యవస్థని సక్రమ మార్గంలో నడిపించాల్సిన వ్యక్తి సీఈఓ. ఇతను ఎలక్షన్ కమిషన్కి రాష్ట్రంలో చెవులు కళ్ళు లాంటి వ్యక్తి. ఇక్కడున్న స్పందన మేరకు జరుగుతున్న విషయాలు వారి దృష్టికి వచ్చిన తర్వాత ఫిబ్రవరి ఒకటవ తారీఖున ఎలక్షన్ కమిషన్ వాలంటీర్స్ని ఎన్నికల విధుల్లో నుంచి దూరంగా ఉంచమని చెప్పి ఆదేశాలు ఇస్తే ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేసి పద్నాలుగు ఫిబ్రవరి వరకు సీఈఓ కనీసం దీన్ని జిల్లా కలెక్టర్ల దృష్టికి కూడా తీసుకుపోవటం శోచనీయం, బాధాకరం. ఎందుకు ఇలా జరిగింది? మీరు ఇంత ఉదాసీన వైఖరితో పనిచేస్తుంటే మిగతా వారు కూడా మీ మార్గాన్నే వాళ్ళు కూడా పాటిస్తారు. ఇది జరుగుతున్న నేపథ్యంలో అంచేత ఇక్కడ వ్యవస్థ కేవలం నిద్రపోవటం లేదు, నిద్ర నటిస్తోంది. నిద్ర నటించేవాడిని ఏ శక్తి కూడా మేల్కొనే పరిస్థితి చేయలేదు. అంచేత విధులేని పరిస్థితుల్లో సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ హైకోర్టుకు వెళ్ళి ఆశ్రయించి, అయ్యా ఎన్నికలు జరపాల్సిన బాధ్యత ఎవరిది? ఎన్నికలకి నియంత్రణాధికారాలు రాజ్యాంగ వ్యవస్థ మూడు వందల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది అధికార అధికరణాల మేరకు ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన విస్తృత అధికారాలు వాస్తవమా కాదా? ధిక్కార స్వరం ఇక్కడ వినిపిస్తుంటే మేము వాలంటీర్సే మాకు వద్దు అని ఎలక్షన్ కమిషన్ మీరు చెప్తున్నారు, ముద్దు అని ఇక్కడున్న పెద్దలు చెప్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారే అవ్వాతాతలను తీసుకువెళ్ళి ఓటు వేయించాలి అని చెప్పినట్టు పత్రికల్లో వచ్చాయి. ఒక సీనియర్ మంత్రి అయితే వారు ఎలక్షన్ ఏజెంట్స్గా కూడా కూర్చోవచ్చు, కూర్చోవాలి అని చెప్పి సూచన చేసినట్టు నేను కూడా పత్రికల్లో చూశాను. ఇది చాలా బాధాకరం. ఇది గర్హనీయం. ఈ ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా మేము కూడా తీసుకొచ్చాం. ఇక్కడ ఎలక్షన్లు మీరు ఎట్లా సజావుగా, స్వేచ్ఛగా, హింసకు అతీతంగా, స్వచ్ఛంగా ఎలా నిర్వర్తించగలరు ఇటువంటి పరిస్థితుల్లో, వీళ్ళ నియంత్రణ చేయండి అని చెప్పి చూసి చివరికి హైకోర్టుకు వెళ్ళి హైకోర్టుని ఏమడుగుతున్నామంటే, అయ్యా ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాలు సిఈఓ అమలు చేసేలాగా ఆదేశాలు ఇవ్వండి. ఇప్పటికే ఓటర్లకు అనేక రకాల ప్రలోభాలు చేస్తున్నారు, రకరకాల తాయిలాలు తాయిలాలు పంచిపెడుతున్నారు. ఇవన్నీ మనం చూస్తున్నాం. నేను చెప్పేది నగదే కాదు అనే చీరలు ఇస్తున్నారు, స్టీమ్ కుక్కర్స్ ఇచ్చారు, కొన్ని చోట్ల ఫ్యాన్లు ఇస్తున్నారు, రకరకాల వస్తువులు, రకరకాల పంపిణీ, నిర్ల ఎటువంటి నియంత్రణ లేకుండా స్వేచ్ఛగా చక్కగా జరుగుతున్నాయి కార్యక్రమాలు. రోజు పత్రికల్లో వస్తున్నాయి. దీని మీద ఎటువంటి స్పందన లేకపోవటం చాలా బాధాకరం, విచారకరం. ఇటువంటి పరిస్థితుల్లో వ్యవస్థలు పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో విఫలమైన పరిస్థితుల్లో ఎట్లాంటి మనం ప్రజాస్వామ్య వ్యవస్థ మనకి ఆవిర్భావం అవుతుంది అనే ఆలోచనలు, అనే ఆందోళన మనందరిలో కూడా ఉంది. కావని దీనికి ఒకటే విరుగుడు, దీనికి ప్రజా చైతన్యం. ప్రతి ఓటరు.